అందరికీ నమస్కారం. వైసీపీ ప్రభుత్వ ప్రలోభాలకు లొంగిపోయి వాలంటీర్లు మీరు రాజీనామాలు చేయమాకండి. రేపు కూటమి పార్టీ అధికారంలోకి రాగానే మీ శాలరీ ఐదు వేలు కాదు, అక్షరాల పది పదివేలు చేస్తామని అప్పుడు కూటమి నాయకులు మాట ఇచ్చారండి. అన్నట్టుగానే కూటమి నాయకులు అయితే అధికారంలోకి వచ్చారు. కానీ ఆ తర్వాత వాలంటీర్ల ఊసు లేదు, వాళ్ళపై ధ్యాస లేదు. ఇదేంటి అని ఇప్పుడు ప్రతిపక్ష వైసీపీ నిలదీస్తే వీళ్ళ జీవో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులోనే రెన్యువల్ అయిపోయింది, అందుకని లేని వాలంటీర్లు మేము ఆడబెట్టుకొని ఇప్పుడు టీడీపీ నాయకులు అంటున్నారండి. నిజంగానే రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఈ జీవో రద్దు అయిపోయిందా అని రెన్యువల్ అయిపోయిందా అంటే వైసీపీ క్లారిటీ లేదు. ఆ జీవో లేకపోయినా సరే మేము వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తాం ఇప్పుడు టీడీపీ క్లారిటీ ఇస్తున్నా, దీనిపై వీళ్ళు కూడా క్లారిటీ అనమాట. అమరావతి ఇష్యూ ఐదేళ్ళు నడిచినట్టుగానే ఇప్పుడు వాలంటీర్ల ఇష్యూ ఐదేళ్ళు నడవచ్చు అని కొంతమంది మేధావులు అంటున్నారండి. ఎందుకు మీరేమంటారు? వాలంటీర్ వ్యవస్థ ఉండాలంటారా, రద్దు అయిపోవాలంటారా? కామెంట్ చేయండి. శాసన మండలి సమావేశాలు అసెంబ్లీ కంటే భయంకరమైన వాడి వేడిగా జరుగుతున్నాయండి. మొన్న చూస్తేనో దమ్ముల గురించి మాట్లాడుకునే రేంజ్కి వెళ్ళిపోయారు, ఈరోజు చూస్తేనో చేతులు వేలు చూపించుకునే రేంజ్కి వెళ్ళిపోయారు అనమాట. ముందు ముందు చొక్కాలు పట్టుకుని తన్నుకుంటారేమో బహుశా అని కొంతమంది మేధావులు అంటున్నారండి. మరి మీరేమంటారు? Pushpa two cinema trailer release అయ్యి ఒక తెలుగు సినిమా ఇండియా వైడ్గా చరిత్ర సృష్టిస్తున్నందుకు ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఆనందపడాలా, లేదంటే ఇప్పుడు చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ హ్యాపీనెస్లో ఒక ట్విట్టర్ ద్వారాగా ట్వీట్ చేయలేదని ఇప్పుడు మీడియా చేస్తున్న హడావిడికి ఇప్పుడు అల్లు అర్జున్ గారు బాధపడాలా? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి కొద్దిగా.